దొంగకు రామలింగడు చేసిన మోసం. తెనాలి రామలింగడు ఊళ్ళో దొంగల భయం ఎక్కువగా ఉండేది. ప్రతిరోజూ ఎవరో ఒకరి ఇంట్లో దొంగలు పడి దోచుకుంటూ ఉండేవారు. తన ఇంటికి కూడా దొంగ ఎప్పుడో ఒకప్పుడు రాక తప్పదని అనుకున్నాడు రామలింగడు. దీంతో తన భార్యతో కలిసి ఒక ఉపాయం పన్నాడు. ఒక తేలును తెచ్చి అగ్గిపెట్టెలో పెట్టి దాన్ని గూట్లో పెట్టి ఏం చెయ్యాలో అని భార్యతో చెప్పాడు రామలింగడు. సరిగ్గా ఆ రోజు రాత్రి ఒక దొంగ రామలింగడి ఇంట్లోకి చొరబడ్డాడు. ఇది గమనించిన ఆయన భార్యతో పెద్దగా ఇలా అన్నాడు. ఏమోయ్, మొన్న మా పెద్దన్న ఉంగరం తెచ్చి ఇచ్చాడు గదా, అది ఎక్కడ పెట్టావ్? అని అన్నాడు. దీనికి ఆమె ఏది, ఆ వజ్రాల ఉంగరమేనా? అయ్యో నా మతిమండా, అగ్గిపెట్టెలో పెట్టి గూట్లో ఉంచానండీ. దాన్ని తీసి పెట్టెలో పెడదామని మర్చిపోయాను అంది. ఎంత పని చేశావే? అది అసలే లక్షల విలువ చేసే వజ్రాల ఉంగరం. అది కాస్తా ఏ దొంగో ఎత్తుకుపోయాడంటే మన గతి కాను అన్నాడు రామలింగడు. ఏమీ కాదుగాని పడుకోండి. పొద్దున్నే పెద్ద పెట్టెలో పెట్టేస్తాగా అంది భార్య. అంతే, అంతటితో వాళ్ళు నిద్రపోయినట్టుగా నటిస్తూ పడుకుండిపోయారు. జరిగిందంతా విన్న దొంగ రామలింగడు దంపతులు గుర్రుపెట్టి నిద్రపోవడం గమనించి మెల్లగా గూట్లో చేయిపెట్టి అగ్గిపెట్టె అందుకున్నాడు. దాన్ని తెరిచి ఉంగరం కోసం వేలు పెట్టాడు. ఇంకేముంది, తేలు దొంగ వేలును కుట్టేసింది. దీంతో ఆ నొప్పికి తాళలేని దొంగ విలవిల్లాడిపోయాడు. అయినా కూడా చప్పుడు చేస్తే నలుగురు వచ్చి తనను పట్టుకుంటారన్న భయంతో కిరకిరమనకుండా మెల్లగా జారుకున్నాడు. ఇదంతా గమనిస్తూ ఉన్న రామలింగడు దంపతులు నవ్వుకున్నారు. అప్పుడు రామలింగడు తన భార్యతో మా పెద్దన్న ఉంగరం దొంగన్నకు బిర్రు అయినట్లుంది పాపం అన్నాడు ఎగతాళిగా. దొంగకు రామలింగడు చేసిన మోసం తెలిసిపోయి ఇంకెప్పుడూ అతడింటికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాడు.